హాయ్ హలో అండి, welcome back to our channel VikkY ldeas and vlogs అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. మన ఛానల్ monitization అయిపోయింది. ఇది నా సంవత్సరం కల. సంవత్సరం నుంచి ఎదురు చూస్తుంటే మొన్ననే మన ఛానల్ అయితే monitization అయిపోయింది. వీడియో పెట్టాను, చూసే ఉంటారు కదా. నా ఛానల్ ఇంత ఈజీగా monitization అవ్వడానికి నేను ఫాలో అయిన టిప్స్ ఏంటి, నేను ఎవరిని ఇన్స్పిరేషన్గా తీసుకున్నాను, అసలు నేను ఈజీగానే సక్సెస్ అయిపోయానా యూట్యూబ్లో, లేదంటే నా వెనక నేను అంటే నా ఛానల్కి వెనక నేను ఎంత స్ట్రెస్గా ఫీల్ అయ్యాను అని ప్రతి ఒక్కటి మీతో షేర్ చేసుకుంటాను ఈ వీడియోలో. ప్లీజ్ వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకు ఒక ఐడియా వస్తుంది, అంటే ఛానల్ని ఎలా రన్ చేయాలి ఏంటి అని చెప్పి, అంటే ఎంతో కొంత మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. అంతేకాదు వీడియో నచ్చితే లైక్ చేయకుండా అస్సలు వెళ్ళకండి ప్లీజ్. మీరు మీరిచ్చే చిన్న లైక్ అనేది నా వీడియోని ఇంకొంతమందికి రీచ్ చేస్తుంది. ఇది వచ్చేసి మన ఛానల్లో ఇప్పుడు monitization ఆన్ అయితే ఎలా ఉంటుంది చూపిస్తాను. నేను సైడ్కి ఇస్తాను, మీకు కనపడట్లేనట్టుంది. ఈ ఐఫోన్ నాకు అస్సలు యూజ్ చేయడమే రావట్లేదు. monitization స్టార్ట్ అయితే మనకి ఇక్కడ డాలర్ సింబల్ ఉంది కదా, గ్రీన్ కలర్లో డాలర్ సింబల్ ఉంది కదా. సో అన్ని వీడియోస్కి అయితే ఇది అన్ని వీడియోస్కి అయితే ఈ డాలర్ సింబల్ అనేది వస్తుంది. దీని ద్వారా మనం మనీ ఎర్న్ చేసుకోగలుగుతాము. నేను వీడియోకి పక్కన చూపిస్తాను, చూసేయండి. ఇక్కడ మీకు సరిగా కనిపించట్లేదు. నేను ఫస్ట్ ఫస్ట్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు అసలు నాకు ఏమీ తెలియదు. అంటే న్యూస్ ఛానల్ కొంచెం ఐడియా ఉంది, చెప్పాను కదా నాకు న్యూస్ ఛానల్ ఉందని. థంబ్నైల్స్ ఎలా చేయాలి, వీడియోస్ ఎలా ఎడిట్ చేయాలి అనేది నాకు కొంచెం ఐడియా ఉంది. కాకపోతే ఈ వాయిస్ ఓవర్ దగ్గర నాకు చాలా ఇబ్బంది అయ్యేది. ఎంత అసలు ఒక్క షార్ట్కి వీడియో చేయాలంటే తల ప్రాణం తోకకొచ్చేది. ఫాస్ట్గా చెప్పాలి. మెయిన్గా మనం యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలంటే, అండ్ షార్ట్స్ పెడుతున్నారు కదా ఈ మధ్యలో, షార్ట్స్ తోటే సక్సెస్ వస్తుంది చాలామందికి. నేను అబ్జర్వ్ చేసిన విషయం ఏంటంటే షార్ట్స్లో వీడియో మనం ఇచ్చే వాయిస్ ఓవర్ అనేది ఫాస్ట్గా ఉండాలి. అండ్ వాళ్ళకి కొంచెం ఎమోషనల్గా అయినా కనెక్ట్ అయ్యేలా ఉండాలి, లేదంటే కొంచెం హ్యాపీగా, కొంచెం కామెడీగా, కొంచెం సామెతలు అవి ఉంటాయి కదా. సో అలాగైనా సరే మనం ఇచ్చే వాయిస్ ఓవర్ అనేది వాళ్ళకి నచ్చే విధంగా వాళ్ళ ఫేస్లో కొంచెం స్మైల్ వచ్చేలాగా ఉండాలి. లేదంటే కొంచెం సాడ్గా ఏదైనా ఒకటి ప్రాబ్లం ఉంటుంది కదా, వాళ్ళకి మనం హార్ట్ఫుల్గా కనెక్ట్ అయ్యేలాగా ఉంటే మనమైతే తొందరగా సక్సెస్ అవుతాము. మనం చెప్పే విధానం బాగుండాలంటున్నాను. నేనైతే అదొక్కటి అబ్జర్వ్ చేశాను యూట్యూబ్లో. అందరూ షార్ట్స్ పెట్టి ఎలా కనెక్ట్ అవుతున్నారు, ఎలా వీళ్ళ ఛానల్స్ మూవ్ అవుతున్నాయి అని చెప్పి చాలా వీడియోస్ సెర్చ్ చేశాను కదా! ఇంటూనే ఉన్నాను. అసలు ఒక నెల రోజుల్లో నేను యూట్యూబ్ మొత్తం సెర్చ్ చేసి అసలు వ్లాగ్స్ ఎలా పెడుతున్నారు, షార్ట్స్ ఎలా పెడుతున్నారని చెప్పి చూశాననమాట. అప్పుడు నాకు ఒక్కటే అర్థమైంది ఏంటంటే, మన వాయిస్ ఓవర్ అనేది అంటే మనం ఎక్స్‌ప్లెయిన్ చేసే విధానం వాళ్ళకి హార్ట్‌ఫుల్‌గా అంటే వాళ్ళకి హార్ట్‌లో కనెక్ట్ అయ్యేలా ఉండాలి. అప్పుడే మనకు సక్సెస్ అనేది వస్తుంది అని ఒక్కటి అబ్జర్వ్ చేసి చాలా విధాలుగా ట్రై చేశాను. ఏదో ఒక రకంగా అయితే మన ఛానల్లో ఒక టూ, త్రీ వీడియోస్ అయితే మిలియన్స్‌లో వెళ్ళాయి. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. మన షార్ట్స్ అయితే ఎప్పుడు మిలియన్‌లోకి వెళ్ళాయో అప్పుడే మనమైతే చాలామందికి కనెక్ట్ అయినట్టు నాకు తెలిసింది. ఎందుకంటే నా షార్ట్స్ టూ టూ షార్ట్స్ అయితే టూ మిలియన్స్ వెళ్ళాయన్నమాట. అప్పుడే కొంచెం వీడియోస్‌కి కూడా ఫుల్ వీడియోస్ కూడా వ్యూస్ రావడం జరిగింది. One K, eight hundred, seven hundred, six hundred అట్లా. సో పర్లేదు, షార్ట్స్ కనెక్ట్ అయితే ఆటోమేటిక్‌గా ఫుల్ వీడియోస్ కూడా పోతాయని అర్థమైంది. నిజం చెప్తున్నానండి, అసలు ఎంత కష్టమయ్యేదంటే ఇద్దరు పిల్లలతో, మా చిన్నోడు చిన్నోడే. మా పిల్లలు ఎలా అంటే అన్నం తినలేరు, అంటే తినరు వాళ్ళు, తినిపిస్తే తప్ప వాళ్ళకి అన్నం మీద ఆలోచన అనేది ఉండదు. ఇటు ఇంట్లో పని మొత్తం చేసుకోవాలి, మా బావని డ్యూటీకి పంపించాలి, కానీ స్కూల్కి పంపించాలి, అంత ఫుల్ బిజీ లైఫ్ అనమాట. అదే పల్లెటూరులో ఇప్పుడు ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఇప్పుడు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంటున్నాను కదా. సో ఇవన్నీ చేస్తూ నేను ఛానల్ రన్ చేయాలంటే అసలు చేయలేకపోయేదాన్ని. ఒక రకంగా మేము క్వార్టర్స్లో ఉన్నాం కాబట్టే నేను నాకు సక్సెస్ వచ్చింది అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు మనం ఇంటి దగ్గర ఇవన్నీ చాలా పనులు ఉంటాయి. పనులంటే ఏముంటాయిలే కానీ అటు ఇటు ఇంటి పక్కల వాళ్ళు వాళ్ళు వీళ్ళు వస్తూ ఉంటారు, మాట్లాడుతూ ఉంటారు. ఇక వాళ్ళు వచ్చారు కదా మనం మాట్లాడుకుంటే ఎట్లా అని చెప్పి పని పక్కన పెట్టి వాళ్ళతో కూర్చుంటాం కదా. సో ఇక క్వార్టర్స్లోనైతే ఇలాంటిది ఏది ఉండదు. మెయిన్గా కొంచెం నాకు కాన్సన్ట్రేషన్ కూడా ఎక్కువ ఉండేది. ఎలాగైనా సరే సక్సెస్ అవ్వాలని చెప్పి ఏ వీడియో చేయాలి, ఇంకే వీడియో చేయాలి, నెక్స్ట్ ఏ వీడియో చేయాలని చెప్పి నా మైండ్లోనైతే ఇదే థాట్స్ తిరుగుతూ ఉండేవి. ఒక రకంగా నేను ఇక్కడి వరకు వచ్చినందుకు నా ఆలోచన ఇంత నన్ను నన్ను నేను మోటివేట్ చేసుకొని నెక్స్ట్ ఏ వీడియో నెక్స్ట్ ఏ వీడియో అని చెప్పి దాని మీదనే ఫోకస్ చేయడం వల్లనే నేను ఇంత దూరం వచ్చానేమో అనిపిస్తుంది. ఇంకా మీ ఆశీర్వాదం నాకుంటే ఇంకా తొందరగా మనీ తీసుకోవాలని అనుకుంటున్నాను. చాలామంది మన సబ్స్క్రైబర్స్లో అడుగుతున్నారు, అక్క ఫుల్ లెంత్ వీడియోలు చేయాలంటే వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే కష్టమైపోతుంది, ఇంత లెంతీగా వీడియోస్ ఎలా ఎలా చేయాలి, ఎలా హ్యాండిల్ చేయాలక్క, ఫుల్ వీడియోస్లో వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే కష్టం అవుతుందని చెప్పి కామెంట్ చేస్తున్నారు. అవునండి, నిజంగా ఇది మెయిన్ ప్రాబ్లం. అసలు మెయిన్గా మన ఛానల్లో ఫుల్ లెంత్ వీడియోస్ చేస్తున్నాం కదా, మనం చేయాలని అనుకుంటున్నాం. ఒక ఫైవ్ సిక్స్ ఒక ఐదారు నిమిషాలే ఉంటుంది, దానికి వాయిస్ ఓవర్ ఇవ్వాలి ఎలా ఇవ్వాలి అని చెప్పి నాకు కూడా పెద్ద తలనొప్పి. నేనేం చేస్తానంటే మామూలుగా మన ప్రెగ్నెన్సీ స్టోరీ జ ఇంకా ప్రెగ్నెన్సీ జర్నీ కానీ ఏదైనా మన లైఫ్లో జర్నీస్ ఉంటాయి కదా, సో ఒక టాపిక్ తీసుకొని నేనైతే చాలాసార్లు నా ప్రెగ్నెన్సీ జర్నీ చెప్పేశాను ఒక ఫుల్ లెంత్ వీడియోలో. ఇక మన స్టడీ గురించి, కొంచెం ఆ టాపిక్ వ్లాగ్‌లో ఉన్న టాపిక్ కొంచెం చెప్తూ, కొంచెం మన లైఫ్ స్టోరీ గురించి చెప్పామనుకోండి, వినడానికి వాళ్ళకు బావుంటుంది. అంటే ఇంకెక్కువ ఇంట్రెస్ట్‌తో చూడడానికి ట్రై చేస్తారు. అలా మన వీడియోస్ అయితే ఇంకొంచెం పుష్ అవుతాయి అని చెప్పి నాకొకటి అర్థమైంది. వీలైతే మీరు కూడా అలాగే చేయండి. ఇంకా చాలామంది ఈ మధ్య నేను యూట్యూబ్‌లో వీడియోస్ చూస్తున్నాను. చాలామంది వేరే వాళ్ళ కంటెంట్ కాపీ చేసి వాళ్ళ ఛానల్‌ని పైకి తెచ్చుకుంటున్నారు. అంటే ఆ ఛానల్‌లో వాళ్ళు ఇలా చేస్తున్నారు, ఇలా చేయడం మంచిదేనా? ఆ వీడియోస్ పెడుతున్నారు, ఈ వీడియోస్ పెడుతున్నారని చెప్పి వాళ్ళ ఫోటోస్ ఉంటాయి కదా! వాళ్ళ ఫోటోస్ థంబ్‌నెయిల్స్‌లో పెట్టి వాళ్ళ గురించి ఎక్స్‌ప్లెయిన్ చేస్తున్నారు. అట్లా వాళ్ళ ఛానల్ ఎక్కువ బూస్టప్ అవుతుందని చెప్పి కూడా ట్రై చేస్తున్నారు. చేయొద్దని నేను చెప్పను. చేయొచ్చు. ఎందుకంటే మనకు సక్సెస్ అవ్వాలి కదా! ఈ రోజుల్లో యూట్యూబ్‌లో సక్సెస్ అవ్వాలంటే అంత ఈజీ కాదండి. ఎందుకంటే ఫ ఒక రెండు, మూడు ఇయర్స్ బ్యాక్ అయితే యూట్యూబ్ గురించి తెలియని వాళ్ళు చాలామంది ఉన్నారు. అప్పుడు ఛానల్ రన్ చేసిన వాళ్ళైతే ఇప్పుడు మంచి పొజిషన్‌లో ఉన్నారు. కానీ ఇప్పుడు యూట్యూబ్ కూడా మస్తు ఇప్పుడు యూట్యూబ్‌కి కూడా మస్తు కాంపిటీషన్ వచ్చేసిందసలు. సక్సెస్ అంటే అంత ఈజీగా రావట్లేదు. మెయిన్‌గా ఈ వ్లాగ్స్ లాంటివి. సక్సెస్ అయిన వాళ్ళైతే సక్సెస్ అవుతున్నారు కానీ, ఇప్పుడు ఎంత కంటెంట్ ఉన్నా సరే, ఒక రోజు రావాలంటారు కదా! సిక ఇక లక్కుని బట్టి ఉంటుంది. సక్సెస్ అయ్యే వాళ్ళేమో తొందరగా సక్సెస్ అయిపోతున్నారు కానీ, మనలాంటి వాళ్ళైతే ఎనకాలే ఉంటున్నారు. సక్సెస్ ఎప్పుడొస్తుందో అని చెప్పి ఎదురు చూడడం తప్ప ఏదీ లేదు. యూట్యూబ్ ద్వారా నేను పడ్డ కష్టాలేంటివి? అసలు నన్నెవరైనా ఇబ్బంది పెట్టేటోళ్ళా? నేనెప్పుడైనా ఇబ్బందిగా ఫీల్ అయ్యేదా? యూట్యూబ్ అంతా సాఫీగా జరిగిపోయిందా నా జర్నీ అని చెప్పి ఒక్కొక్కటిగా మీతో ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ యూట్యూబ్ అంటే నాకు తెలుసని చెప్పాను కదా! పోయిన వీడియోలో చెప్పాను. ఇంకా యూట్యూబ్‌లో నేను ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ ఏంటి? అంతా సాఫీగానే జరిగిపోయిందా నా జర్నీ అని ఒక్కొక్కటి ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక యూట్యూబ్ విషయానికొస్తే మా బావ ఇష్టంగా నన్ను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయమన్నాడు. నాకు చాలా ఇంట్రెస్ట్ యూట్యూబ్ అంటే. ఇక మా బావ, బావ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తాను, స్టార్ట్ చేస్తానంటే, సరే నీ ఇష్టం చేసుకో అని చెప్పి అన్నారనమాట. ఇక నేనే ఒకరోజు ఆలోచించి యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేసేసాను. ఇక స్టార్ట్ చేశాను. మరి ఏం పెట్టాలి? ఎలా పెట్టాలి? అని చెప్పి నాకేం అర్థం కావట్లేదు. సరే నేను షార్ట్స్‌తో స్టార్ట్ చేస్తానని చెప్పి షార్ట్స్ అయితే పెట్టడం స్టార్ట్ చేశాను. ఇక పెడుతూనే వచ్చాను. చా అంటే one K, five hundred, six hundred అట్లా వెళ్ళేది స్టార్టింగ్‌లో. ఇక నాకు చాలా బాధ అనిపించేది. మెయిన్‌గా వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే నాకు చాలా అంటే చాలా కష్టంగా ఉండేది. పిల్లలేమో చిన్న పిల్లలు చెప్తే అర్థం చేసుకోరు. ఊరికే సౌండ్స్ చేసేటోళ్ళు. నాకేమో ఆరాటం బాగుండేదనమాట. అంటే పెట్టాలి, పెట్టాలి, పెట్టాలి అని చెప్పి. సో, ఇక ఏదో విధంగా <laughs> వెళ్ళి రూమ్ లాకేసుకొని మా కబోర్డ్స్ ఉంటాయి కదా! మామూలుగా లాకర్సు అందులో గూడా నిల్చొని చెప్పిన వాయిస్ చెప్పేదాన్ని. ఏం చేస్తాం మరి పిల్లల సౌండ్‌కి. ఇక అలా చెప్పి పెడుతూ వచ్చాను. ఒక రెండు మంత్స్, మూడు మంత్స్ వరకు అసలు ఒక్కటి కూడా వంద కూడా వంద కే, ఫ ఐదు వందలు ఛీ సారీ యాభై కే అట్లా ఇరవై కే కూడా వీడియోస్ వెళ్ళేది కాదు షార్ట్సే. నాకు చాలా బాధ అనిపించేది. ఒకరోజైతే ఏంటసలు? అసలేంది? అసలు పోతలేవు, ఏం ఆపేద్దామా అని అయితే ఒక్కరోజు కూడా ఛానెల్ ఆపేయాలి అనే ఆలోచన అయితే నాకు అస్సలు రాలేదు. ఇంకా పె ఇంకా మంచిగా చేయాలి, ఎలా చేయాలి, ఏం చేయాలని చెప్పి ఆలోచిస్తూనే ఉండేదాన్ని. వాళ్ళ వీళ్ళ వీడియోస్ చూసేదాన్ని, యూట్యూబ్‌లో చూస్తాం కదా! చూసి అరే! నా ఛానల్ అందరి ఛానల్ పోతుంది, నాదెందుకు ఇట్లుంది అని చెప్పి ఒకరోజు నైట్ పన్నెండు గంటలకి ఒక షార్ట్ ఉండేదన్నట్టు. అంటే మా ఆయన కోసం ఎగ్ దోశ వేస్తూ ఎగ్ ఎగ్ రోటీ, ఎగ్ రోటీ చేస్తున్నానని చెప్పి నైట్ పదకొండు గంటలకు మా బావ నైట్ డ్యూటీకి వెళ్ళిండు. ఇక మా బావ నైట్ డ్యూటీకి వెళ్ళి నాకేమో నిద్ర పడట్లే పట్టట్లేదు. ఏం చేయాలి అని ఆలోచిస్తే సరే దీనికి వాయిస్ ఓవర్ ఇస్తాను, పిల్లలు కూడా పడుకున్నారు కదా అని చెప్పి, ఏంటండి ఈ జీవితం, ఆడవాళ్ళకి రెస్ట్ అనేదే లేదా, పొద్దుకి వరకు అస్సలు పడుకోకూడదా అని చెప్పి వాయిస్ ఓవర్ ఇస్తూ అట్లా వీడియో చెప్పేశాను, వాయిస్ ఇచ్చేసాను అనమాట. అస్సలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఆ షార్ట్ నేను అప్లోడ్ చేసేసరికి అసలు ఫైవ్ హండ్రెడ్ కే పోయిల్లనమాట. ఆ ఒక్క వీడియోతోటే నాకు టూ థౌసండ్ సబ్స్క్రైబర్స్ వచ్చారు. అసలు ఇంకా నాకు కాన్ఫిడెన్స్ పెరిగిందనమాట. అబ్బా! ఎన్-, నా వాయిస్కి ఇంతమంది చూసారా, ఇంతమంది లైక్ చేశారా, ఇంతమంది కామెంట్ చేశారా, ఇక నేను ఆగను అంటే తగ్గేదే లేదన్నట్టుగా ఇక ఇంకా నాకు మంచి కాన్ఫిడెన్స్ వచ్చింది. సరే ఇక నేను ట్రై చేస్తానని చెప్పి ఇక పెట్టడం స్టార్ట్ చేశాను. ఇక మనకైతే థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయితే అయిపోయారు కదా, మనకు థౌజండ్ అయితే సరిపోతుంది, ఇక ఎక్కువైనా పర్లేదులే అని చెప్పి ఇక మంచిగా సబ్స్క్రైబర్స్ అయితే వచ్చిళ్ళు. ఇక మనం షార్ట్స్, షార్ట్స్ మీద ట్రై చేద్దాం అనుకున్నా. సరే త్రీ మిలియన్స్ అయితే మనం monetization అప్లై చేసుకోవచ్చు. సరే ఇది ఒక్క ఫైవ్ హండ్రెడ్ పోయింది కదా, నెక్స్ట్ చూద్దాం ఇంకా పోకుండా ఉంటుందా అని చెప్పి ఇక షార్ట్స్ అయితే పెట్టడం చేశాను. కానీ ఏమీ పెద్దగా పోలేదు. ఇక మళ్ళీ ఆ తర్వాత ఆ, మామూలుగా మాకు వెల్ఫేర్ ఉందన్నమాట. అయితే వెల్ఫేర్ ఉంటే మా బావ సడన్గా వచ్చి వెల్ఫేర్కి వెళ్ళమన్నాడు. నేనేమో హెయిర్కి మంచిగా ఆయిల్ అప్లై చేసుకున్నాను. ఇక అదొక షార్ట్ అనమాట. మా బావ ఇప్పుడు సడన్గా వచ్చి వెళ్ళమంటున్నాడు, నేనేమో హెయిర్కి మొత్తం ఆయిల్ అప్లై చేశాను అని చెప్పి ఇట్లా ఒక షార్ట్ పెట్టిననమాట. అది కూడా ఫోర్ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ అట్లా పోయిందనమాట. అది కూడా నాకు మంచిగా అసలు గుర్తు. ఇక ఆ తర్వాత ఆ తర్వాత ఫిష్ ఫ్రై గురించి ఇట్లా షార్ట్స్ అయితే వెళ్ళినాయి. వెళ్ళిన తర్వాత నేను మంచిగా వాటిని ఇక అంటే ఒకటి వన్ మిలియన్ పోయింది షార్ట్ అంటే ఫిష్ ఫ్రైది. ఇంకొకటేమో ఏంటంటే ఏదో ఉంటది, ఈరోజు నా పని అయ్యేలానే ఉంది, మా బావ నైట్ డ్యూటీకి వెళ్ళి వచ్చిండు అని చెప్పి ఒకటి షార్ట్ చేసిన అనమాట. మొత్తం త్రీ మిలియన్స్ అయితే షార్ట్స్ కంప్లీట్ అయిపోయాయి. ఇక ఆ త్రీ మిలియన్ షార్ట్స్ తోటి నేను వెంటనే monetization అయితే అప్లై చేసేసాను. అంటే ఫస్ట్ అప్-, ఫస్ట్ monetization అనమాట. అప్పుడు మనీ లాంటివి మనకి ఏం రావు. సో అది అప్లై చేసుకున్న తర్వాత ఇక నాకు monetization వచ్చేసింది. ఇక ఆ తర్వాత నేను అనుకున్నానంటే టెన్ మిలియన్స్ అయితే మనకి డాలర్ సింబల్ వస్తుంది వీడియోస్లో. సరే వీడియోస్ చేద్దాం అనుకున్నాను, కానీ అది కుదిరే పనిలా లేదు. ఇక షార్ట్స్ అయితే నేను ఎంత ట్రై చేసినా కూడా కనీసం హండ్రెడ్ కూడా హండ్రెడ్ కే కూడా వెళ్ళట్లేదు. ఇక ఇలా అయితే పని కాదని చెప్పి మళ్ళీ వీడియోస్ స్టార్ట్ చేశాను, వ్లాగ్స్. అంటే ఫస్ట్ నుంచి అప్పుడోటి అప్పుడోటి పెడుతున్నాను కానీ అంత ఇంట్రెస్ట్‌గా డైలీ అయితే ఎప్పుడు అప్లోడ్ చేయలేదు. సరే ఇక వీడియోస్ ట్రై చేద్దాం, ఇక ఇది మన వల్ల అయ్యే పని కాదని చెప్పి వీడియోస్ ట్రై చేస్తూ వచ్చాను. అట్లా హౌస్ హోమ్ టూర్ అది ఇది పెడితే వన్ కే అట్లా వెళ్తున్నాయి అప్పుడే. ఓకే ఇట్లా అయితే పని ఎలా ఉందని చెప్పి ఇక వ్లాగ్స్ అయితే ట్రై చేశాను. అంతెందుకండి, మన ఛానల్లో వీక్షు అక్క వాళ్ళు పంజాబ్కి వస్తున్నారని చెప్పి ఒక వీడియో పెట్టాను. నాకు ఆ వీడియో అయితే మంచి రెస్పాన్స్ వచ్చింది. ఫైవ్ ఫిఫ్టీ కే వెళ్ళిందనమాట. ఇక అక్క వల్లనే కొంచెం నాకు monitization అయితే తొందరగా అయిందనుకుంటున్నాను. అక్క వీడియో పెట్టగానే నాకు మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇక అప్పటి నుంచి చాలామంది అయితే నన్ను ఫాలో అవుతూ వచ్చారు. ఈ వీడియో ద్వారా అక్కకైతే హార్ట్ఫుల్గా చాలా థ్యా thank you అక్క, నీ వల్లే నాకైతే కొంచెం వాచ్ టైం అయితే యాడ్ అయింది. ఈ వీడియో మీరు చూస్తే కనుక ఖచ్చితంగా రిప్లై ఇవ్వాలి. Thank you so much అక్క. ఇక అక్క వల్ల అయితే కొంచెం వాచ్ టైం యాడ్ అయ్యి నాకు ఇంత తొందరగా monitization అయితే వచ్చింది. సో ఇదండి నా మానిటైజేషన్కు ఇంత ఇంత పట్టుదలతో ఉన్నాను నేను. ఇక మెయిన్గా మా బావ అయితే నన్ను ఎప్పుడూ డిస్కరేజ్ చేసేటోడు కాదు. బావ షార్ట్స్ వెళ్ళట్లేదు, ఎలా చేద్దాం ఏం చేద్దాం అని చెప్పి నేనంటే ఒక్కరోజు కూడా నీ వల్ల కాదు అని ఒక్కరోజు కూడా అనేటోడు కాదు. ట్రై చేయి, ఇంకా కొత్తగా చెయ్యి, ఇంకా ఏదైనా చెయ్యి అని చెప్పి చాలా ఎంకరేజ్ చేస్తాడు. ఇప్పటికి కూడా ఎంకరేజ్ చేస్తాడు. ఏదైనా ఉంటే సజెషన్స్ అయితే మా బావనే అడుగుతాను. ఒక ఫ్రెండ్లా నాకైతే ప్రతి ఒక్కటి మస్తు సపోర్ట్ ఇస్తాడనమాట. మా బావ సపోర్ట్ తోటే నేను ఇక్కడి వరకు వచ్చాను. నేను ఇంత కాన్ఫిడెన్స్గా వీడియోస్ కానీ యూట్యూబ్ ఇంత కాన్ఫిడెన్స్గా ముందుకు వస్తున్నానంటే దీనికి వెనక ఉంది మా బావే. మా బావ సపోర్ట్ తోటే నేను ఇంత దూరం వస్తున్నాను. ఇంకా మా బావ మా బావ నమ్మకాన్ని నేను ఖచ్చితంగా నిలబెడతాను. నాకు తోచినట్టుగా వీడియోస్ చేసి నేను ఇంకా ఇంకా సక్సెస్ అవ్వాలి, అవుతాను అని చెప్పి అనుకుంటున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఖచ్చితంగా సక్సెస్ అవుతాను కదా. ఇక ఇంకా మా బావ థర్టీ ఒప్పో, సారీ నా మీరు నవ్వుతారేమో కానీ నేను ఫస్ట్ ఇప్పుడు యూజ్ చేస్తున్న ఫోన్ నేము ఒప్పో అని తెలుసు కానీ దాని మోడల్ వర్షన్ ఏందో నాకు తెలీదు. ఇక ఇది కూడా thirty thousand thirty two thousand పెట్టి నా కోసం ఫోన్ తీసుకున్నాడు. మళ్ళీ నా నా ఆశ ఏంటో ఐఫోన్ మీదకి మళ్ళింది. బావా ఇందులో ఫోన్ ఇందులో కాదు కానీ ఐఫోన్లో వీడియోస్ తీస్తే చాలామంది సక్సెస్ అవుతున్నారు, నేను ఐఫోన్ తీసుకుంటాను బావా, తీసుకో బావా, నీకు ఎలాగో ఫోన్ లేదు కదా, యూజ్ అవుతుంది మనకి అని చెప్పి చెప్పానన్నమాట. మా బావ నేను అలా చెప్పగానే ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా నా కోసం ఈఎంఐలో ఐఫోన్ కూడా తీసుకున్నాడు. అంత నమ్మకం మా బావకి నా మీద. ఇక ఇప్పుడైతే ఐఫోన్ తోటే వ్లాగ్స్ అయితే తీస్తున్నాను. ఇదండి నా youtubjarny. నా ఛానల్ ఇంత సక్సెస్ఫుల్గా monitization అవ్వడానికి కారణం మీ సపోర్ట్, అలాగే మా బావ ధైర్యం, అంతే. ఈ రెండు నాకుంటే నేను ఇలాగే మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చి మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తాను.
ఇంకా మీరు యూట్యూబ్‌లో సక్సెస్ అవ్వాలి అని అనుకుంటే నేనిచ్చే టిప్స్ ఏంటంటే, మీరు షార్ట్స్ అప్లై షార్ట్స్ చేస్తూ ఉండండి. చెప్పాను కదా! మనం ఇచ్చే వాయిస్ ఓవర్ అనేది వాళ్ళకి హార్ట్‌ఫుల్‌గా ఉండాలి. అంటే వాళ్ళకి కనెక్ట్ అయ్యే విధంగా ఉండాలి. ఏదైనా సరే ఎమోషనల్‌గా అయినా సరే, ఎట్లయినా సరే కనెక్ట్ అయ్యేలా ఉండాలి. లేదంటే కామెడీగా అయినా ఉండాలి. అలాగైతే మన షార్ట్స్ అయితే ఫాలో అవుతారని నాకు తెలిసింది. యూట్యూబ్‌లో నేను చాలా వీడియోస్ సెర్చ్ చేస్తే నాకు అర్థమైన విషయం. హ్మ్. నేనైతే అదో అదొక్కటి మనసులో పెట్టుకొని వ్లాగ్స్ అయితే షార్ట్స్ అయితే చేస్తూ ఉండేదాన్ని. సో, షార్ట్స్ ద్వారానే కొంచెం నేను సక్సెస్ అయ్యాను. ఆ తర్వాత లాంగ్ వీడియోస్ అయితే పుష్ అయ్యాయి. ఇక ఇప్పుడైతే మన ఛానెల్ monetization అయిపోయింది. ఇప్పటి నుంచి నేను ఛానెల్‌లో మనీ అయితే ఎర్న్ చేస్తాను. ఇప్పటి వరకు ఒక డాలర్ కూడా కాలేదులెండి. అంటే మన ఛానెల్ monetization అయ్యి టూ డేస్ అవుతుంది. టూ డేస్‌లో పైసలే పడ్డాయి. కానీ ఇంకా ఎక్కడ వెళ్తున్నాయి వీడియోస్ సరిగా వెళ్ళట్లేదు. ఇంకా చెయ్యాలి ఇక వెళ్ళడం. నా ఛానెల్ monetization అయినందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మీరు కూడా ప్రతి ఒక్కరూ కామెంట్ చేస్తున్నారు, అక్క కంగ్రాట్స్ అక్క, కంగ్రాట్స్ అక్క అని. కామెంట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. మీరు మీ సపోర్ట్ అనేది నాకు లైఫ్ లాంగ్ ఇలాగే ఉండాలి. హార్ట్‌ఫుల్‌గా అసలు ప్రతి ఒక్కరికి చాలా thanks చెప్పుకుంటున్నాను. ఇంత సపోర్ట్ చేసుకున్నందుకు చాలా thanks, రుణపడి ఉంటాను. హ్మ్. మళ్ళీ పంజాబ్‌కి ఎప్పుడు వెళ్తామో ఏమో అని చూస్తున్నాను. మెయిన్‌గా మా బావ ఎప్పుడొస్తాడా అని. ఎంతైనా కూడా మన హస్బెండ్ మనతోటి ఉంటేనే మనం కొంచెం హ్యాపీగా ఉంటాం కదా! తనక్కడ మనం ఇక్కడ ఉంటే అంత లోన్‌లీగా అనిపిస్తుంది. అప్పుడప్పుడు పర్లేదు అనిపిస్తుంది. అప్పుడప్పుడేమో అయ్యో! ఎప్పుడొస్తాడో అనిపిస్తుంది. చూద్దాం, ఇంకా వన్ అండ్ హాఫ్ మంత్ ఉంది. ఇది తొందరగా గడిచిపోతే బాగుండు కదా! ఇంకా మెయిన్‌గా చెప్పాలంటే యూట్యూబర్స్ కష్టాలు మామూలుగా ఉండవండి అసలు. ఎక్కడ అసలు ఏదో దొంగతనం చేసినట్టుగా చూస్తారసలు. అయితే నిన్న హాస్పిటల్‌కి పోయినా నేను. మా రిత్విక్ గానికి జ్వరం వచ్చింది పాపం అండి. అయితే మామూలుగా నేను డైలీ వ్లాగ్స్ చేస్తున్నాను కదా! వ్లాగ్స్ అంటే ప్రతి ఒక్కటి ఉండాలి కదా! అంటే ఏదో అబ్బో! ఆయన కొడుక్కే జ్వరం వచ్చింది, అవసరమా వీడియోస్ తీయడం అని మొహం మీదనే అనేస్తారు అన్నమాట. సో, ఏం చేస్తాం? మామూలుగా జాబ్ చేసే వాళ్ళైతే జాబ్ చేస్తారని చెప్పుకోవచ్చు. కానీ ఈ యూట్యూబర్ కష్టాలైతే మామూలుగా ఉండవండి. ఇక్కడ ఏడుస్తున్నా సరే, అంటే మామూలుగా పిల్లలు ఏడుస్తున్నారండి అని చెప్పి వీడియో తీసినా కూడా ఒక సైడ్ పిల్లోడు ఏడుస్తుంటే నీ వీడియోలేంది అని చెప్పి ముఖం మీదనే అంటారనమాట. ఇదనే కాదు ఏదైనా సరే ఇంత కష్టాలుంటాయండి బాబు యూట్యూబు. అసలు నిజంగా యూట్యూబ్ అనేది చాలా నేను ఈజీ అనుకున్నాను స్టార్టింగ్‌లో, కానీ ఇంత కష్టమా అసలు. ఇప్పుడు సపోజ్ నేను హాస్పిటల్‌కెళ్ళాననుకోండి, అరే! నేను హాస్పిటల్‌లో ఉన్నారా భయ్ అని చెప్పి వీడియో తీసుకుంటాం కదా! అరే! నీకేమన్నా బుద్ధున్నదానే అసలు, నువ్వు హాస్పిటల్‌లో ఉన్నావు కదా! ఇప్పుడు వీడియోలు తీసుకున్నాడు అంత అవసరమా నీకు అని చెప్పి అంటారు. అరే! డైలీ వ్లాగ్స్ కదా! డైలీ వ్లాగ్స్ కాబట్టి మనం డైలీ మనకి ఏం జరుగుతుందో మనం మన సబ్స్క్రైబర్స్‌కి చూపించాలి కదా! అదెవరు ఆలోచించట్లేదు అసలు. ఈ ఇలాంటి స్ట్రగుల్స్ ఫేస్ చేసి అయితే నేను కొన్ని కొన్ని వీడియోస్ కూడా తీయడం ఆపేస్తున్నాను. కానీ అలా అయితే ఎలా చెప్పండి? డైలీ వ్లాగ్స్ అయితే మనల్ని ఫాలో అయ్యేవారు ఉన్నారు కాబట్టి డైలీ వ్లాగ్స్ మనం వాళ్ళకి చూపించడం మన బాధ్యత కదా!
అలా అనిపిస్తుంది. నిజంగా అండి, యూట్యూబ్‌లో ఇలాంటి కొన్ని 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 విషయాలకైతే నేను చాలా స్ట్రగుల్ అయ్యాను అసలు. మీరు కూడా <laughs> ఇలాంటి స్ట్రగుల్స్ ఎవరైనా ఫేస్ చేశారా? చేస్తే తప్పకుండా కామెంట్ చేసి చెప్పడం మర్చిపోవద్దు. ఇంతే అండి. మెయిన్‌గా మన స మన మన యూట్యూబర్స్‌కి మెయిన్‌గా ఉండాల్సింది ఏంటంటే కొంచెం ధైర్యం ఉండాలి. ఎందుకంటే ఎవరైనా మనల్ని అరే వీడియోస్ ఎందుకు తీస్తున్నావు, అట్లేం తీస్తున్నావు, ఇట్లేం తీస్తున్నావు అంటే వాళ్ళని ఎదిరించి మాట్లాడడానికి మనకి ధైర్యం ఉండాలి కదా. మనం సక్సెస్ ఇవ్వాలి కాకుండా రేపైనా అవుతాం. కాకపోతే కాన్ఫిడెన్స్ అనేది ఎక్కువగా ఉండాలి. అలాగైతేనే మనం చూసే వాళ్ళకి కూడా అరే కాన్ఫిడెన్స్ బాగుందిరా, ఖచ్చితంగా ఈమె సక్సెస్ అవుతుందిలే, అట్లా ఇట్లా చేసేదేం కాదు ఈమె, అంటే ఇప్పుడు చేసినామా మళ్ళీ మర్చిపోయినామా ఛానల్ క్లోజ్ చేసినామా అన్నట్టు ఉండకుండా చెయ్యాలి అని అనుకున్నామంటే అది సక్సెస్ అయ్యేంత వరకు వదిలిపెట్టొద్దని నా ఫీలింగ్. మీరేమంటారు? నేనైతే అలా అనుకునే వీడియోస్ ఎక్కడ స్కిప్ చేయకుండా డైలీ టూ బ్లాగ్స్ అట్లా, సారీ డైలీ టూ షార్ట్స్ అట్లా పెట్టి ఇక్కడి వరకు అయితే వచ్చాను. ఇంకా నన్ను ముందుకు తీసుకువెళ్తారు కదా, తీసుకువెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంతే అండి వీడియో. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు, సరేనా? ఉంటాను మరి, నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. అంతే ఆహా అంతేకాదు మరి నా వీడియో ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేసి చెప్పడం మర్చిపోవద్దు. Thank you thank you for watching. Bye bye.